ఈరోజు నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో వాటర్ రిలీజ్ చేయడానికి రాష్ట్ర నీటి పాలన శాఖ మంత్రిగా నేను మీ మిత్రుడు రాష్ట్ర ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్దలు గౌరవనీయులు జానారెడ్డి గారు శాసనసభ్యులు బాలు నాయక్ గారు మిత్రులు శాసన సభ్యులు బిఎల్ఆర్ గారు మిత్రులు శాసన మండలి సభ్యులు మండల గారు ఇరిగేషన్ కార్యదర్శి రాహుల్ బుజ్జా గారు జిల్లా కలెక్టర్ గారు అధికారులు అందరం కూడా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో వాటర్ రిలీజ్ చేసిన సందర్భంగా మీతో కొంతసేపు మీ ద్వారా తెలంగాణ ప్రజానీకం తెలంగాణ రైతాంగానికి కొన్ని విషయాలు తెలియజేర్చుకున్నాం చాలా సంతోషం కొంత గ్యాప్ తర్వాత శ్రీశైలం కానీ సాగర్ డ్యామ్ కానీ ఈ స్థాయిలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కాలం వచ్చింది అని స్పష్టంగా ఇంత తొందరగా సాగర్ నీళ్లు ఎన్నడూ వదిలిపెట్టలే ఈ పోయిన పదేళ్ల నుంచి ఇంత తొందరగా సాగర్ నీళ్లు ఎన్నడూ వదిలిపెట్టలేదు ఆ డేట్స్ తో సహా మీకు ఇరిగేషన్ శాఖ అధికారులు ఇస్తారు పూర్తి కెపాసిటీకి నీళ్ళు వదిలిపెట్టడం జరుగుతుంది మరి దారి పొడవునా ఇమీడియట్ గా ఇరిగేషను డ్రింకింగ్ వాటర్ నీడ్స్ అదేవిధంగా చెరువులు నింపుకోవడానికి కూడా ఈ నీరు ఉపయోగపడుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను అదేవిధంగా రాష్ట్రంలో ఇరిగేషన్ విషయాలు కొంత ఫ్రీగా మాట్లాడి తర్వాత మళ్ళీ నేను నాగాజు డ్యామ్ మాట్లాడతాను గత పదేళ్ళుగా ఒక అనాలోచిత విధానంతో ఒక పూర్తిగా అస్తవ్యస్తంగా ఇరిగేషన్ శాఖ ఇరిగేషన్ ని గత ప్రభుత్వము గత పాలకులు నాశనం చేసిండ్రు ఇది నిస్సందేహిస్తున్నా పదేళ్ళు లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక నామ మాత్రం ఆయకట్టే వాళ్ళు క్రియేట్ చేయగలిగిండ్రు కాళేశ్వరం ప్రాజెక్ట్ కి తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి తొంభై ఐదు వేల ఎకరాలు కూడా చేయలేదు పాలమూరు రంగారెడ్డికి ముప్పై ఒక్క వేలు కోట్లు ఖర్చు పెట్టి ఎకరా కూడా ఆయకట్టు చేయలేదు కొత్త ఆయకట్లు సృష్టించలేదు సీతారాం సాగర్ ప్రాజెక్టు లో ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఎకరం కూడా కొత్త కొత్త కొత్తగా ఒక్క ఎకరం ఆయకట్టు కూడా సీతారాం సాగర్ లో కానీ పాలమ రంగారెడ్డి కానీ వాళ్ళు క్రియేట్ చేయలేకపోయినరు అదేవిధంగా వాళ్ళ నిర్లక్ష్య వైఖరి వల్ల రాష్ట్రం మొత్తం స్మాల్ అండ్ మీడియం లిఫ్లికేషన్స్ కూడా చాలా చోట్ల కుంటుపడ్డాయి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారు మేమందరం కేబినెట్ మంత్రులు ఒక గా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ విషయంలో ఇరిగేషన్ ఇరిగేషన్ శాఖకి ఇరిగేషన్ ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర ఎకరాలు కొత్త ఎకట్టు సృష్టించబోతున్నాము ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు న్యూ యాకట్ ఎవ్రీ ఇయర్ ఈ ఐదేళ్ల పాటు ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు ప్రతి సంవత్సరం న్యూ యాకట్ క్రియేట్ చేయబోతున్నాము మా ఈ హ్యాబ్లో మొత్తం ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల కొత్త యాకట్ మేము తయారు చేయబోతున్నాము ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాలకి కొత్తగా సాగునీరు అందించబోతున్నాము అదే విధంగా మరి వాళ్ళ పని తీరేట్లుందంటే తెలంగాణ అన్న అందరికీ తెలవాలి ఇరిగేషన్ శాఖలో వాళ్ళ పని అంటే మేడిగడ్డ డ్యామ్ మేడిగడ్డ బ్యారేజ్ ఏ విధంగా పనులతో స్పష్టంగా మేము ఏ నిపుణులని పరిశీలించి రిపోర్ట్ ఇవ్వమని చెప్పినా పోర్ డిజైన్ ఫోర్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ పోర్ ప్లానింగ్ ఫోర్ ఆపరేషన్స్ అని లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది చాలా బాధాకరమైన విషయం సుమారు లక్ష కోట్లు మనందరి జీవితాలు తాకట్టు పెట్టి మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి వాళ్ళ పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చి కాళేశ్వరం కడితే అది ఏ విధంగా కూలిపోయిందో మీ అందరికీ తెలుసు వాళ్ళ వల్ల నిస్సుకుగా దాని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు కట్టింది వాళ్ళ సంఘంలోనే కూలిపోయింది వాళ్ళ సంఘంలోనే ఎవరి మీద నిందలేసి ప్రయత్నం చేస్తున్న విషయం కూడా అందరూ గమనించాలి ఉమ్మడి నల్గొండ జిల్లా విషయానికి వస్తే ఇది నాకు వ్యక్తిగతంగా కూడా భగవంతు ఇచ్చిన హృదయం అవకాశంగా నేను భావిస్తూ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని గాని కానీ కానీ బ్రాహ్మణ బ్రాహ్మణ విలన్ల గాని పిల్లాయి పెళ్లి అక్కడున్న ఇతర కాలువలు కానీ మరి మీడియా కాన్ఫరెన్సీలో ఇప్పుడు నడుస్తున్న లిఫ్టిగేషన్ పనులు కానీ దేవరకొండ కాన్స్టిట్యున్సీలో కూడా నూతనంగా లిఫ్ట్లు మేము ఎన్నికల్లో హామీ ఇచ్చింది త్వరలో మరి మంజూరు ఇవ్వబోతున్నాము నాగాజసార్ కాన్స్టివెన్సీలో నెల్లికల లిఫ్ట్ పనులు వేగవంతం చేయబోతున్నాము మిర్యాలు కాన్స్టిట్యున్సీలో ఎన్ని లిఫ్ట్లు ఉంటే అన్ని కూడా పాతవి పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా కొత్తవి ఎక్కడెక్కడ ఉంటే అక్కడ కొత్త లిఫ్ట్లు స్మాల్ అండ్ మీడియం గందమంత రిజర్వాయర్ కూడా మరి దాని కెపాసిటీ తగ్గించి టెండర్ పిలిచి వెంటనే పనులు మెదలగొట్టబోతున్నాం హుజూర్ నగర్ కోదా ప్రతి ఎకరాకి సాగునివ్వబోతున్నాం నల్గొండ కాన్స్టిట్యూన్సీలో మరి వెంకటరెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లా ఇరిగేషన్ పనులు అన్ని కూడా ముందు తీసుకుపోతామని చెప్పి మనం చేస్తూ వర్క్స్ టలు బ్రాహ్మణ విరమ ప్రాజెక్టు ఇవన్నీ కూడా హై ప్రయారిటీ మీద ఎంత ఖర్చు అయినా సరే ఈ ఐదేళ్లలో ఈ మా టెన్యూర్లో తప్పనిసరిగా మేము యుద్ధ ప్రాతిపదిగా ఒక మంచి క్వాలిటీ పనులు చేసి పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నా ఈ సంవత్సరం ఇరిగేషన్ బడ్జెట్ ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల కోట్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు దాంట్లో పదివేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు ఆన్ గోయింగ్ వర్క్స్కి కొత్త వర్క్స్కి అయితే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ప్రాజెక్టుల మీద ప్రతిమా పదకొండు వేలు ఎస్టాబ్లిష్మెంట్ కాస్టు గత అప్పులు ఇంట్రెస్ట్ తీర్చడానికి మీకు ఒక విషయం చెప్పాలంటే తెలంగాణ చరిత్రలో ఏ ఒక్క ఆర్థిక సంవత్సరంలో కూడా ఈ స్థాయిలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వర్క్స్ కోసం చేయలేదు పదివేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు ఈ సంవత్సరం ఇరిగేషన్ లో మేము ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టబోతున్నాము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పెండింగ్ ప్రాజెక్ట్స్ యుద్ధ ప్రాధికారి టేకప్ చేయబోతున్నాము ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పుడు హై ప్రయారిటీ ప్రాజెక్ట్స్గా ఫాస్ట్ ట్రాక్ బేసిస్ లో చేపడుతున్నామని చెప్పి నేను మరవ చేస్తున్నా నేను మరోసారి చెప్తున్నా మా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాల కొత్త యాకట్టు సృష్టించబోతున్నాము మొత్తం ఐదేళ్లలో ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాలు కొత్త యాకట్టు సృష్టించబోతున్నాము ఈ నాగార్జునసాగర్ డ్యామ్ గురించి నేనేం చెప్పనవసరం లేదు ఇది జవహర్ లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేసే ప్రాజెక్టు ఇందిరా గాంధీ గారు ప్రారంభించిన ప్రాజెక్టు మరి కాంగ్రెస్ కాంగ్రెస్ కట్టే ప్రాజెక్టులు ఏమో నాగార్జున సాగర్ డ్యామ్ లా ఉంటాయి ఇన్నేళ్ళ తర్వాత చెక్కు చెదరకుండా లక్షల ఎకరాలకి ప్రతి ఏటా సుమారు ఇరవై లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తున్నది కట్టిన ప్రాజెక్టులు ఏమో కాళేశ్వరం ఉంటాయి అది గమనించాలని కోరుకుంటూ అదేవిధంగా ఇది ఈరోజు లెఫ్ట్ కెనాల్లో పది నుంచి పదకొండు వేల క్యూసెక్లు విడుదల చేయడం జరిగింది టోటల్ లెంత్ ఆఫ్ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ లాల్ బహదూర్ కెనాల్ నూట ఎనభై కిలోమీటర్లు మరి తెలంగాణలో కొంత భాగం ఆంధ్రలో కొంత భాగం నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కుడి కుడికాయలు రెండు గడుపు ఆయకట్టు ఇరవై రెండు లక్షల ఎకరాలు మేము చాలా సంతోషిస్తున్నాం మేము అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలోనే రైతులకి పూర్తి స్థాయిలో నీళ్లు అది కూడా అర్లీగా నీళ్లు ఇవ్వగలుగుతున్నాం అని చెప్పి నేను మనం చేస్తున్నాను మరి ప్రతిమ విషయాలన్నీ మీకు తెలుసు నుంచి నీళ్లు వస్తున్నాయి నాగార్జున సాగర్ తొందరగా నిండిపోతుంది ఇప్పటికే వన్ టీఎంసీ జరుగుతుంది ఒక వారం రోజుల్లో పూర్తిగా నిండిపోతుంది చెప్పి మా అంచనా అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రాజెక్టుకి అన్ని విధాలుగా ఇరిగేషన్ శాఖ నుంచి ఏం పని చేయాలనో డ్యామ్ కానీ కార్వర్ కానీ తప్పనిసరిగా చేపడతాం దిస్ ఈస్ ద లైఫ్ లైన్ ఆఫ్ తెలంగాణ ఈ కలిసి పార్టిసిపేట్ అవుతున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి మనం చేస్తూ రైతులందరూ కూడా మా అభినందన శుభాకాంక్ష తెలియజేస్తున్నాను వెంకటరెడ్డి గారు మాట్లాడతారు ఈరోజు ముందుగా

మంత్రి గారికి జై మా ఎంసీ నరేష్ కుమార్ గారు ఇంకా మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేయాలని నా తో పార్టీల రైతులకు కూడా వేస కూడా బంగ చెక్ బంగ అన్ని అక్కడికే మా దగ్గర నాటు పట్టించిన నాటే సమయం వచ్చింది కాబట్టి అన్ని చెరువులు నింపుతామని గౌరవ ఇరిగేషన్ శాఖ మన అదృష్టం ఎందుకంటే మన జిల్లాలో ఎస్ఎస్పీసీ పదాలు లాంటి ప్రపంచంలోనే పొడవైన ప్రజలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిహిల్ గానీ జ్ఞానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ గారు సురంగ మార్గం వస్తే గ్రావిటీతో మార్పు ఏమైనా అది టెంపరీగా ఆ తీసుకొచ్చిన బ్రతం సురంగ మార్గం అనేది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుకున్న ప్రాజెక్ట్ అది దాన్ని அவர் மூணு வருஷமா பேய்ங்கெல்லாம் சேர்பார் திங்களே மந்தியு என்னல்லாம் எல்லாம் வருது யார் கடையில இருக்காதன்னா என்னதுமா சேரப் பண்ணே வரீங்க நான் எங்க போறேன் எல்லாம் விட்டுட்டு விதுர நிறைவேறために கட்சைய போறோம் vote பிரதா vote எல்லாம் சமாதானமா

ప్రతి ఎక్కడైనా గంగవల్ కూడా ఇప్పుడే వారు ప్రకటించారు చాలా సంతోషంగా ఎంపీగా ఉన్నప్పుడే ఎన్నిసార్లు నా ప్రభుత్వం గమన సాలు తీసుకుంటే ఐదారు వందల కోట్లతో అయిపోయిన ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పడం సమూర్ణంగా సంపూర్ణంగా క్రియేషన్ కానీ రెండు ప్రతి విషయంలో కూడా జానా సదాకాలకు మీరందరికీ అందరం ఎమ్మెల్యే ఇతర ఎంత ప్రతి దానికి ఆరోగ్య సమయంలో నిర్పు పక్కన మనము ప్రతి గౌరవం తీసుకుంటాము ఈ ఐదు అవసరాలి ఆట వదిలిపెట్టక మీ సంవత్సరానికి వంద కూడా కరెంట్ బిల్ వస్తుంది వాటర్ లిఫ్ట్ చేయాలంటే అదే ఎలక్ట్రిటీ లైనింగ్ ఉంటే ఇక్కడ ఆంధ్రదేశ్ వన్ డే నీకు నగరకేళ్ళ వరకు రీచ్ అవుతుంది అది దేవరకోట కొద్దిపాదం నల్గొండలో రెండు లక్షల ఎకరాలు ఆంకాలం పొరకొచ్చే ప్రాజెక్టు అది

我凨人 Dakaraj 雷номere狲, trimarambad deo agarap stopla a.o, rimarambadina klia, 君arman arash indicar adalah heran yang akan akan ditanggimi, e book an oralaga ad不ikим salam u才 difficulty ada. Sebat manya jahasi ni sabr abad 그invernik kokib k можно wain kecara Google prcis mich Islam tul patreon il4 ఇద్దరు మంత్రులకు అదే విధంగా మా గురువులు పెద్దలు జగారెడ్డి గారికి మరి ఇరిగేషన్ శాఖ మంత్రులు మొట్టమొదటిసారిగా నాగార్జున సాగర్ నీటి విడుదల చేసిన సందర్భంగా వారికి

সময় শু ধন্য পঞ্জলি শুক্রবার பிர <laughs> గౌరవ మిత్రులకు అధికారులకు కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులకు రైతు సోదరులు అందరికీ నా ధన్యవాదాలు శుభాకాంక్షలు ఈ శుభ సమయంలో ఇవాళ రైతులందరూ గత రెండు మాసాల నుండి కేసిన పంటలు మెట్ట పంటలు ఎండిపోతూ లేక వరి పంటకు నాకు పోసుకోవటం అనేటువంటిది తహతహాలు సమయంలో ప్రభుత్వం తరఫున ఈరోజు నీళ్ళు మన మన అందరి ప్రకృతి సహకరించి మనకు నీళ్లు నిండటం మీ అందరికీ నీళ్లు వదటం సంతోషదాయకం అందుకు ఇచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియపరుస్తూ నేను మీ అందరికీ చిరపరుచుండటం సుపరిచిలే కాదు మీరు పదిహేడు సంవత్సరాలు ఈ కమాండి ఏరియా డెవలప్మెంట్ అథారిటీకి నేను చైర్మన్గా సుమారు పదిహేడు సంవత్సరాలు మంత్రులుగా పదిహేడు సంవత్సరాలు చెబుతున్నాను అందుకని ఆ విషయాలన్నీ నేను మీకు ఇప్పుడు చెప్పనవసరం లేదు ఇప్పుడే మంత్రులన్నీ ప్రభుత్వం యొక్క ప్రభుత్వం చేదలుచుకున్నటువంటిది ఈ జిల్లా యొక్క వారి అవసరమైనటువంటి సమస్యను పరిష్కరించే విషయంలో తెలియజేసిన విషయం మీ అందరికీ అందుకు ప్రజలందరి తరఫున నా మిత్రులు ఇద్దరిని కూడా నేను తెలియజేస్తున్నది ఏంటంటే నేను గతంలో ఇచ్చిన హామీ లేదన్నా ఉన్నా లేక ఈ జిల్లాలో గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలున్నా అన్నిటిని పూర్తి చేయించి ఈ ప్రజల యొక్క విశ్వాసాన్ని అభిమానాన్ని చురగొనాలని అవసరం ఈ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఈ జిల్లా ప్రతినిధులైన మీకు బాధ్యులైన మంత్రులుగా మీకు ఉన్నదని ప్రజల తరఫున మీకు మీరు చెప్పినట్టుగా ఒక ఇరిగేషన్ మీ ఈ శాఖ లేక అన్ని సమస్యల్ని నల్లగొండ జిల్లా వరకు మీరు ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తంలో కూడా అన్ని సమస్యలను పరిష్కరించడానికి అగ్రభాగా ఉండాలని ఆశ అందుకు అనుగుణంగా మీ ఈరోజే చెప్పనవసరం లేక ఎప్పటికప్పుడు మీరు అభ్యర్థి అనుకునే అవసరమైన ఏదేమైనా పదే పదే ప్రజలందరి యొక్క బాధలను అర్థం చేసుకున్న ఎంతో కాలంగా మీరు ఈ సమస్యలను పరిష్కరించి నల్గొండ జిల్లా మనందరినీ ఏ విధంగా గౌరవించిందో అంతకంటే ఎక్కువ విశ్వాసాన్ని ప్రేమను అందించి సమస్యలను పరిష్కరిస్తారని నేను ఆశిస్తున్నా అందుకు తగ్గట్టుగా వివరించమని చెప్పి కోరుతూ మరి సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అనేక విషయాలు నేను చెప్పనవసరం లేదు అందుకు సెలవు